భూపాలపల్లి మున్సిపల్ పదహార వార్డు కౌన్సిలర్ వట్టెం జ్యోత్స్నా తిరుపతి దంపతులతో ఉన్నాం, యువ దంపతులు. అయితే వాళ్ళని అడిగి తెలుసుకుందాం ఇదివరకు ఈ కాలనీలో ఇక్కడ ఈ వార్డులో కనిపించిన సమస్యలు, ఒకవేళ వారు కనుక ఇక్కడ గెలిచినట్లయితే ఏం చేయబోతున్నారు, ఎలాంటి మార్పు తీసుకురాబోతున్నారు అనేది తెలుసుకుందాం. దాంట్లో భాగంగా వారి యొక్క ఆ మేనిఫెస్టో కూడా డిఫరెంట్గా ఉంది. బహుశా ఇది కూడా ఒక ఆదర్శం కావచ్చు. ముందుగా అమ్మ నమస్తే అన్న మీ ఇద్దరికి, భార్యాభర్తలకు.
అవునా,
మీ ఎజెండాలు ఒక ప్రణాళిక.
అందరూ కూడా సానుకూలంగా స్పందిస్తారన్న. ఈసారి ఖచ్చితంగా బీజేపీకి అవకాశం ఇస్తాము అని చెప్పేసి అంటున్నారు. మాకు కూడా ఒక ఆశ ఉన్నది, ప్రజల ఆశీర్వాదం ఉన్నది.
ఓకే.
మనం గెలిచినా కూడా కాలనీ సమస్యలు అనేది ఈ వార్డును మిగతా వార్డులు ఆదర్శంగా చేసుకోవాలనేది మా ఉద్దేశం.
మీరు నిజంగా స్పెషల్గా బీజేపీ పార్టీని చూజ్ చేసుకొని బీజేపీ పార్టీని ఎంచుకొని ఈ దీని ద్వారానే మాత్రమే ఎందుకు పోటీ చేయాలనుకున్నారన్న?
బీజేపీ అనేది నిస్వార్థంగా చేసే పార్టీ అన్న.
ఓకే.
మన హిందువులకైనా కానీ ఎవరికైనా కానీ ఒక కేంద్రం పార్టీ, ప్రతి పేదవారికి అండగా ఉండే పార్టీ బీజేపీ పార్టీ.
ఓకే.
మిగతా పార్టీలాగా ఇలా ఇలా ఉన్న నాయకులను అలాగే తీసుకొచ్చి అలా ఉన్న నాయకులను తీసుకునే పార్టీ కాదు.
అవును.
కేంద్రం పార్టీ ఒక నియమ నిబంధనలతో ఉండే పార్టీ కాబట్టి మేము దాన్ని ఎంచుకున్నాడు అయింది. అన్ని అన్ని పరిస్థితులలో ఎలా ఉన్నా కానీ పార్టీ అనేది చూసుకుంటాం.
జ్యోత్స్నా తిరుపతిలో ఒక జెన్యున్గా ఉంటారు, వాళ్ళ కమిట్మెంట్స్ అంతా కొంచెం డిఫరెంట్గా ఉంటాయి అని అంటున్నారు పబ్లిక్ ఇక్కడ. ఏంది మీ కమిట్మెంట్, మీ యొక్క జెన్యూనిటీ ఏంటి?
ఎందుకంటే ఏం లేదన్న, ఇప్పుడు మనకు దొంగతనంగా లేకపోతే ఏదో విధంగా మనకు సంపాదించుకోవడం అనేది తెలియదు. మనకి ఏదన్నా సేవ చేయాలి, ఒక నలుగురిలో ఆదర్శంగా ఉండాలి, మనల్ని చూసి ఇంకో నలుగురు నేర్చుకోవాలి. ఇప్పుడు భావితరాలకు ఆలోచన విధంగా మనం ఉండాలా అని చెప్పేది మన ఆలోచన
ఏంటి మీ మేనిఫెస్టో ఒకసారి జిఎస్ఎఫ్ఐ ప్రేక్షకుల కోసం, మీ కా మీ వార్డు కౌన్సిల్ మెంబర్స్ కోసం కూడా, అవుటర్స్ కోసం.
అన్న. అయితే మనకు మాకు ఇప్పుడున్న సమస్య ఏంటి అంటే, అంటే అన్ని వార్డులో ఉన్నాయి. ఇప్పుడు మా దగ్గర సమస్య ఏంటి అని అంటే, మా వార్డు రామ్నగర్ కానీ సుభాష్ కాలనీ కానీ ఏంటి అంటే కోతుల బెడద అనేది విపరీతంగా ఉన్నది. స్కూల్కి పోవాలన్నా పిల్లలు బయట ఆడుకోవాలన్నా కానీ, పెద్దవాళ్ళు కూర్చోవాలన్నా కానీ, షాపుకు వెళ్ళి రావాలన్నా కానీ బయటికి వెళ్ళలేని పరిస్థితి ఉన్నది. దీనికి అనుగుణంగా నేను తీసుకున్న నిర్ణయం ఏంటంటే, నా స్వతహా పార్టీ సపోర్ట్ చేసిన ప్రభుత్వం మనకు సహకరించినా సహకరించకపోయినా నా సొంత పైసలతోనే వాటిని,
సొంత పైసలతో.
నా సొంత పైసలతోనన్నా వాటిని అన్నిటిని పట్టించి జంగల్లో వదిలిపెట్టాలా
గ్రేట్. ఓకే.
అని చెప్పేసి అట్లా అదే ఒకటి. మన ప్రతి వార్డులో చూసుకుంటున్నాం ఈ రోజులలో దొంగతనాలు అనేది ఎక్కువైపోయినాయి. ఎంత సెక్యూరిటీ ఉన్నా కానీ దొంగతనాలు అనేది ఎక్కువైపోయినాయి.
అవును.
ప్రతి లైన్కు సీసీ కెమెరా ఉండాలి అనేది నా ఎజెండా. ప్రతి కాలనీలో ఎగ్జిట్లు కానీ ఎంట్రీలు కానివ్వండి, మా వార్డు దీన్ని ఆదర్శంగా తీసుకోవాలి. ఫలానా వార్డుకు పోతే ఇలా ఉన్నది అని ఆదర్శంగా తీసుకోవాలి.
అవును.
ప్రతి లైన్ లైన్కు సీసీ కెమెరాలు అది కూడా నా సొంత డబ్బులతోనే నేను నిర్మిస్తాను.
ఓకే.
అన్న, మరి మీ వార్డులో ఎన్ని ఓట్లు ఉన్నాయి, మీకు ఎన్ని ఓట్లు పడతాయని చెప్తున్నారు? ఒకవేళ గెలిస్తే ఎంత మెజారిటీతో గెలుస్తారని చెప్పి మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
అన్న, మేము మంచి మెజార్టీ అవుతుంది అని చెప్పేసి ఆశావాహులు ఉన్నాయన్న. మాకు టోటల్ పదిహేడు వందల నలభై ఏడు ఓట్లు ఉన్నాయన్న.
ఉమ్. ఉమ్.
మాకు దీనికి మంచి మెజార్టీ వస్తుంది అని చెప్పేసి మేము అనుకుంటున్నాం.
ఈరోజు మేడం కూడా వచ్చింది, కీర్తి రెడ్డి మేడం. మేడం రావడం వల్ల మీకు ఇంకా ఓట్లు ఇం- ఇంకా పెరిగే అవకాశం ఉందా?
మేడం వల్ల ఇప్పుడు మంచి పండగ వాతావరణం ఏర్పడదన్న, జనాలు కూడా మంచిగా రెస్పాన్స్ ఉన్నది.
ఉమ్.
మా కాలనీ కూడా ఒక పండగ వాతావరణం నెలకొంది.
ఉమ్. ఆల్ the best మీ యువ దంపతులకి మీ యొక్క విజయం ఆ, ఆ, విజయ సంకల్పం నెరవేరాలని, మీరు కూడా ఈ వాటికి సంబంధించిన ప్రజల యొక్క మనోభావాల్ని, వాళ్ళ యొక్క అభివృద్ధికి సంబంధించిన పనులను పట్టించుకొని కొత్త మార్పు తీసుకురావాలని, అన్ని ఓవర్స్కి భూపాలపల్లికి కూడా ఇది ఒక ఆదర్శంగా కావాలని కోరుకున్నాం. ఇది కాషాయ జెండాకు సంబంధించిన పార్టీ అభ్యర్థి అభ్యర్థులు యువ దంపతులు పదహారవ వార్డులో పోటీ చేస్తున్నారు. చూద్దాం, ఆ, ఎన్నికల ఎలక్షన్స్ తర్వాత మరి ఆ విజయం ఎవరిని వరిస్తుంది, గెలిచిన అభ్యర్థులు మాట మీద ఉంటారా? ఒకవేళ అభ్యర్థి కనుక గెలిచినట్లయితే వారితో మళ్ళీ ఆ వాయిస్ తీసుకొని ఆ, మీ ముందు ఉంచబోతుంది ఇక్కడ ప్రజల కోసం. నేను సునీల్ చంద్ర, చూస్తూనే ఉండండి రిపోర్ట్ ఫ్రమ్ పదహారవ వార్డు భూపాలపల్లి పట్టణం మున్సిపల్ కౌన్సిలర్ వార్డు ఎలక్షన్కి సంబంధించి. Thank you Ganesh.